అందరికీ నమస్కారం అండి. రేపటి నుంచి rambha vratham ఆరంభం సందర్భంగా rambha vratham అంటే ఏమిటి, rambha vratham రోజు ఎలా పూజ చేయాలి, ఆ వ్రతాన్ని ఎలా ఆచరించాలి, ఎవరిని పూజించాలి అనే విషయాల గురించి తెలుసుకుందాము. ఆదిశక్తి రూపమైన శ్రీ పార్వతీదేవి స్వయంగా ఈ రంభావ్రతాన్ని ఆచరించి ఫలితాలు పొందిందని మన పురాణ కథల వల్ల తెలుస్తున్నాయి. rambha vratham అంటే అరటి చెట్టుని పూజించడం. అరటి చెట్టుని రంభా వృక్షమని అంటారు. అరటి చెట్టుని సాక్షాత్తు పార్వతీదేవి పూజించిందని శాస్త్రాలు చెబుతున్నాయి. శివుడిని పెళ్లి చేసుకునేందుకు పార్వతీదేవి చేసిన ప్రయత్నాలన్నీ విఫలమవుతూ ఉండటంతో ఏం చేయాలో అర్థం కాక కన్నీళ్లు పెట్టుకుంది. అలాంటి సందర్భంలో పార్వతీదేవికి భృగు మహర్షి సూచించిన వివరించిన వ్రతమే ఈ rambha vratham. ఈ రంభావ్రతానికి సంబంధించి ఒక పురాణ కథనం కూడా ఉంది. సావిత్రి గాయత్రిలలో బ్రహ్మ పట్ల సావిత్రి నిర్లక్ష్యంగా వ్యవహరించేదని, దాంతో బీజం లేని వృక్షంగా భూలోకాన పడి ఉండమని ఆమెను బ్రహ్మ శపించాడు. అలా సావిత్రి అరటి చెట్టు రూపంలో ఉంటూ బ్రహ్మ గురించి తపస్సు చేసి ఆయన మనసు గెలుచుకుంది. బ్రహ్మ సంతృప్తి చెంది ఆమెను సత్యలోకానికి తీసుకువెళుతూ ఆమె అంశాన్ని మాత్రం అరటి చెట్టులోనే ఉంచాడు. అందుకే అరటి చెట్టుకు కోరిన కోరికలు తీర్చే శక్తి లభించిందని పురాణ కథనం. లోపాముద్ర కూడా ఈ వ్రతాన్ని ఆచరించడం వల్లనే అగస్త్యుడిని భర్తగా పొందిందని పార్వతీదేవితో చెప్పాడు భృగు మహర్షి. భృగు మహర్షి చెప్పినట్టే జ్యేష్ఠ శుద్ధ తదియ రోజున తెల్లవారుజామున తలస్నానం చేసి అరటి చెట్టున్న ప్రదేశంలో అలికి ముగ్గులు పెట్టి చెట్టు కింద మండపాన్ని ఏర్పాటు చేసి పూజించింది పార్వతీదేవి. నెల రోజుల పాటు వ్రతాన్ని ఆచరించిన పార్వతీదేవి నిత్యం అరటి చెట్టును పూజించి నైవేద్యం సమర్పించేది. మొదటి రోజు మాత్రం జాగరణ చేసి నెల రోజుల పాటు ఈ వ్రతాన్ని శ్రద్ధగా ఆచరించింది. ఆ తర్వాత పార్వతీదేవి పరమశివుణ్ణి భర్తగా పొందగలిగిందని పురాణ కథనం. మనకి కుటుంబంలో ఏమైనా కలతలు ఉన్నా, వివాహం కాని వారైనా, ఎలాంటి కోరికనైనా శీఘ్రంగా నెరవేర్చే ఈ వ్రతం ఆచరించడం ద్వారా ఉత్తమ ఫలితాలు పొందుతారని పండితుల విశ్వాసం. కనుక పూజ చేయలేని వారు కనీసం ఈ రంభా వ్రత కథనన్నా చదవాలి, వినాలి. వీలున్నవారు తప్పకుండా ఈ రంభ వ్రతాన్ని ఆచరించి ఎంతో విశిష్టమైన ఈ రోజున కనీసం అరటి చెట్టు కింద ఒక పుష్పం కానీ, ఫలం కానీ, దీపం కానీ ఉంచి నమస్కరించి 3 సార్లు ప్రదక్షిణ చేస్తే అంతే ఫలితం కలుగుతుందని పండితులు చెప్తున్నారు. కనీసం ఇదన్నా ఆచరించి దేవదేవుడైన పరమశివుని యొక్క దయ మన మీద కూడా ఉండాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.